అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి. నన్ను ఈరోజు చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిగా ఎంపిక చేసినటువంటి మన గురజాల జగన్మోహన్ గారు ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా నాకు అప్పగించినటువంటి దీన్ని నేను పదవిగా భావించట్లేదు, ఒక పనిగా బాధ్యతగా తీసుకుంటున్నాను. మహిళలందరినీ కూడా ప్రోగు చేసుకొని ఇంకా పార్టీని బలోపేతం చేయడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఏ ఏ విధంగా నాకు ఇటువంటి ఒక బాధ్యతను అప్పగించారు అనే దానికి కూడా క్రియాశీలక ఎన్నికలలో ఏ విధంగా కష్టపడ్డారు అనే దాన్ని కూడా తీసుకున్నారని నేను అభిప్రాయపడుతున్నాను. అదేవిధంగా సభ్యత్వ నమోదులో కూడా నియోజకవర్గం మొత్తం కూడా ఏ విధంగా కష్టపడ్డాము, పార్టీలో అందరినీ చేర్పించడానికి కానీ పార్టీని బలోపేతం చేయడానికి కానీ ఏ విధంగా కష్టపడ్డారు అనేటువంటి దాన్ని స్టేట్లో అన్ని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు కూడా ఏ విధంగా సోషల్ మీడియాలో కానీ పార్టీని బలోపేతం చేయడం కానీ ప్రజలకు అండగా నిలబడడంలో కానీ స్త్రీలకు ఏ విధంగా అండగా నిలబడుతుంది పార్టీ, స్త్రీ కార్యకర్తలకు ఏ విధంగా బలాన్ని ఇస్తుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది అనేటువంటిది ఈ రోజు నాకు ఇచ్చినటువంటి ఈ పదవి తార్కాణమని నా అభిప్రాయము. ఇటువంటి ఒక పదవిని నాకు నా మీద నమ్మకంతో బాధ్యత నుంచి ఇచ్చినందుకు చిత్తూరు నియోజకవర్గంలోని ప్రతి నాయకుడికి మరియు నాయకురాలికి అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా మన ఎమ్మెల్సీ దొరబాబు గారు కానీ, అదేవిధంగా ఇంకా ఎంతమంది నన్ను సపోర్ట్ చేసినారో మన జిల్లా పార్టీ నాయకులు సిఆర్ రాజన్ గారు కానీ అందరికీ కూడా నా వందనాలు. తప్పకుండా నేను వీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. నా ప్రయత్నం అనేటువంటి దాన్ని నేను తప్పకుండా నాకు మించి చెయ్యాలనే ప్రయత్నిస్తాను. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. తెలుగుదేశం పార్టీ కోసమే కష్టపడతాను. ఆ పార్టీని బలోపేతం చెయ్యడమే నా పనిగా తీసుకుంటాను. ఇది టీడీపీ పార్టీ అంటే స్త్రీల పార్టీ, స్త్రీకి పక్షపాతి పార్టీ. ఏ విధంగా అయితే డ్వాక్రా గ్రూపులని చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు నిర్మించి వారికి ఆర్థిక స్వాతంత్రం కావాలి, స్వావలంబన కావాలి అని కృషి చేసినారో ఆ ప్రాజెక్టులో నేను కూడా కష్టపడి పనిచేశాను. స్త్రీల కోసమే పనిచేయడం వల్లే ఈ రోజు నాకు స్త్రీలకు సంబంధించినటువంటి ఈ పనిని అప్పగించారు. అదే విధంగా ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి కూడా నా మీద పెట్టినటువంటి ఈ బాధ్యతని నేను దీనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన మంత్రి నారా లోకేష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారికి గారి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ బీజేపీ నాయకులకు కానీ కూటమి ప్రభుత్వానికి కూడా నేను రుణపడి ఉంటాను. తప్పకుండా ఈ మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా పనిచేసేలాగా దానికి కూడా నా ప్రయత్నం తప్పకుండా ఉంటుంది. అదే విధంగా.
సార్వత్రిక ఎన్నికల్లో పోషించినటువంటి క్రియాశీలక పాత్ర ఏదైతే ఉందో అదే విధంగా రానున్నటువంటి సంస్థాగత ఎన్నికల్లో కూడా అంతకు మించి కృషి చేయాలని అనుకుంటున్నాను. దీనికి అందరూ కూడా సహకరిస్తారని, ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న నమ్మకం కూడా మాకుంది. అదే మన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా నా వంతు కృషిని స్త్రీల తరపున ఏ విధంగా చేయాలో అది మొత్తం చేసుకుంటానని ఆయనకు మాటిస్తూ ఆయనకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదములు.